సార్, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎనీ జిల్లా, ఎనీ రాజధాని, ఎనీ సిటీ, ఎనీ మండలం, ఎనీ విలేజ్, ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఎవరైనా GKA కంపెనీ ఎంప్లాయీస్ కానీ, డీలర్లు కానీ, సబ్ డీలర్లు కానీ, రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ కానీ, రియల్ ఎస్టేట్ ఏజెన్సీ కానీ, మరియు రైతులు కానీ, ల్యాండ్ ఓనర్స్ కానీ, మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, open plots, apartment, villas, commercial land, commercial buildings, agriculture lands, different different properties, మీ ప్రాపర్టీస్ ఏదైనా కానీ మీరు చేయవలసింది ఒకటే. మీ ప్రాపర్టీస్ ఏదైనా కానీ మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మన మూడు రాష్ట్రాల్లో మీ ప్రాపర్టీస్ నలుదిశల ఎక్కడున్నా కానీ 100% మీ ప్రాపర్టీస్ 10 రోజుల్లోనే అమ్మే బాధ్యత నాది. Number 1 point. Number 2 చలోపు మన మూడు రాష్ట్రాల్లో GKA కంపెనీ ఎంప్లాయీస్గా పనిచేయుటకు కొన్ని ఏరియాల వారీగా కావలేను. అంటే ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది ఉన్నారు, ఏపీలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు. మన మూడు రాష్ట్రాల్లో company employees, GK real estate company తరపున ఎంప్లాయీస్గా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మూడు రాష్ట్రాల్లో ఇంకా కొన్ని కొన్ని ఏరియాల్లో కావాలి. మీరు చేయవలసింది ఒకటే, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తున్న, ఏదైనా ఒక చిట్ ఫండ్స్ కానీ, మ్యారేజ్ బ్యూరోలు కానీ, ఇలా ఏ పని చేస్తున్నా ఇది ఒక పార్ట్ టైమ్గా మీరు చేసుకోండి. లేదా ఫుల్ టైం కావాలంటే ఫుల్ టైం చేసుకోండి. పార్ట్ టైమా లేదా ఫుల్ టైమ్గా మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. మీరు చేయవలసింది ఒకటే, మీ ప్రాపర్టీస్ ఎవరైనా కానీ మా ప్రాపర్టీ అమ్ముతామని మీకు చెబితే ఆ ప్రాపర్టీ ఎనీ ప్రాపర్టీ ఏదైనా కానీ, ఇందాక చెప్పే కదా A to Z properties, A properties అయినా ఆ ప్రాపర్టీస్ మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. ఆ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీరు చేయవలసింది ఇదొకటి. మీరు ఇలా చేస్తూ మీ పని మీరు చేసుకోవచ్చు. ఇది ఒక పార్ట్ టైమ్గా చేసుకోవచ్చు, లేదా ఒక ఫుల్ టైమ్గా చేసుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలా మీరు చేసుకోవచ్చు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాల్లో నలుదీసుల మీ ప్రాపర్టీ ఏదైనా కానీ మన దగ్గర కంపెనీ ఎంప్లాయ్గా చేసే వాళ్ళు ఉన్నారు, డీలర్లు ఉన్నారు, సబ్ డీలర్లు ఉన్నారు, రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ ఉన్నారు, రియల్ ఎస్టేట్ ఏజెన్సీ ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు. సో ఈ మన 3 రాష్ట్రాల్లో ఇప్పుడు కొంతమంది వాళ్ళు మన దగ్గర మానేసి వాళ్ళ సొంతగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని వాళ్ళు ఓన్గా చేసుకుంటున్నారు. ఓకే, మనము దానికి కాదనం. ఎందుకంటే మనమే యూట్యూబ్లో చేసి మన దగ్గర పనిచేసే వాళ్ళు లైఫ్ లాంగ్ మన దగ్గర ఉండాలని ఏం లేదు కదా. సో మన దగ్గర పని నేర్చుకున్నారు. సో మన దగ్గర వాళ్ళు పని నేర్చుకున్నారు, సొంతగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు, చేసుకుంటున్నారు. హ్యాపీ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో కొన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయి, మన 3 రాష్ట్రాల్లో కొన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్ ఇదే, నా కాంటాక్ట్ నెంబర్ ఇదే. మన 3 రాష్ట్రాల్లో మీరు ఏదైనా కానీ ఇంట్రెస్ట్ చేయాలనుకుంటే GK real estate company ఎంప్లాయీస్కు jobs ఉన్నాయి, ఏజెన్సీ, డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మీరు ఏ పోస్టు చేయాలనుకుంటారో, ఏ జాబ్ చేయాలనుకుంటారో చేయండి. దాని గురించి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు చేయవలసింది ఒకటే, ఫస్ట్ నాకు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, నేను చేస్తాను. లేదా నాకు కాల్ చేయండి. మీకు నేను ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి వివరములు నేను చెప్తాను. మీకు నేను ఎలా చేయాలి ఎట్లా అనేది నేను మొత్తం క్లారిటీ చెప్తాను. మనం పెట్టుబడి పెట్టేది ఏం లేదు, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టేది లేదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తించాలి, నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2 వచ్చేలోపు మీ పని మీరు చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి. ఇక్కడ ఎవరిని ఎవరిని మోసం చేసేది ఏముండదు. ఇక్కడ మనం కష్టపడుతున్నాం, డబ్బు సంపాదించుకుంటున్నాం. ఒక పార్ట్ టైమ్గా చేస్తావా, ఒక ఫుల్ టైం చేస్తావా అనేది అది మీ ఇష్టం. ఫుల్ టైమ్గా చేస్తే మీరు ఎంత కష్టపడితే అంత 10 రూపాయలు డబ్బు సంపాదించుకుంటారు. హాఫ్ టైమ్గా చేస్తే, ఏదో పార్ట్ టైమ్గా చేస్తే ఎంతవరకు రావాలో అంతవరకే వస్తాయి. కానీ ప్రతి ఒక్క పనిలో కూడా ఎంత కష్టపడితే అంత సుఖం ఉంటుంది. సో ఉదాహరణకి ఈరోజు మనము కడుపు నిండా అన్నం తిని 3 రోజులు, 4 రోజులు, 3 రోజులు అన్నం తింటాము. లావు కావాలంటే రాము, లావు రావాలంటే కొంత టైం పడుతుంది. సో అలాగనే మనం డబ్బు సంపాదించాలంటే ఈ రోజే ఒకేసారి కోటేశ్వరుడు కమ్మంటే కామ్. సో కష్టపడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ కష్టపడే మనస్తత్వం ఉన్న వ్యక్తులే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, లేదా నాకు కాల్ చేయండి. మన రియల్ ఎస్టేట్ కంపెనీలో ఎంప్లాయీస్గా ఉండండి. కష్టపడే మనస్తత్వం లేని వ్యక్తులు ఉండొద్దు. హార్డ్ వర్క్ చేయాలా. ఏదో ఒక ఫోన్లో మాట్లాడితే కుదరదు ఇది. మీరు తెలంగాణలో ఉన్నారు, కర్ణాటక ల్యాండ్ విజిట్ చేయాలంటే ల్యాండ్ విజిట్ చేయాలా. లేదా కర్ణాటకలో ఉన్నారు, కర్ణాటక నుండి తెలంగాణలో ఒక వ్యక్తి నాకు ప్రాపర్టీ కావాలంటే ఆ వెళ్ళి ప్రాపర్టీ చూపించాలా, తప్పదు. వాళ్ళ ప్రాపర్టీ కొన్నా కొనకపోయినా 100% మనమైతే మన పని మనం న్యాయం చేయాలి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఏది అంత ఈజీ కాదు, ఏది అంత ఈజీ కాదు, ఏది అంత కష్టం కూడా కాదు. మనం చెయ్యాలి అనుకుంటే ఏ పనైనా మనం చేయగలం, మనం ఏ పనైనా సాధించగలం. అదొక్కటి గుర్తుపెట్టుకోండి మిత్రమా. సో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ ప్రాపర్టీ ఏదైనా ల్యాండ్ ఓనర్లు కానీ, ల్యాండ్ ఓనర్స్ కానీ, GK real estate company employees కానీ, డీలర్లు కానీ, సబ్ డీలర్లు కానీ, రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ కానీ, మీరు ఎవరైనా కానీ డబ్బు కష్టపడి డబ్బు సంపాదించాలి అనే మనస్తత్వం మీకు ఉంటే 100% GKA real ఎస్టేట్లో మీరు ఒక కంపెనీ ఎంప్లాయీస్ కానీ, డీలర్లు కానీ, సబ్ డీలర్లు కానీ, రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ కానీ, రియల్ ఎస్టేట్ ఏజెంట్ కానీ, మీరు ఏది చేయాలనుకుంటూ చేయండి. 100% మీరు కష్టపడే మనస్తత్వం మీకుంటే డబ్బు వచ్చే మార్గం నేను చూపిస్తాను మీకు. నేను ఇన్ని రోజులు మీరు చేసింది ఒక ఎత్తు, GKA real estate కంపెనీ తరపున పనిచేస్తే ఒక ఎత్తు ఉంటుంది. అంటే మన గురించి మనం చెప్పుకోవడం కాదు, ఇదివరకు మన దగ్గర పనిచేసిన వ్యక్తులు కర్ణాటకలో చేశారు, ఏపీలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు. మన దగ్గర పనిచేసిన వ్యక్తులు ఈరోజు ఎంతో కొంత డబ్బు సంపాదించుకున్నారు. వాళ్ళు ఓన్గా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్నారు, నా దగ్గర పని నేర్చుకున్నారు, ఎలా చేయాలా ఏంటి అని పని నేర్చుకున్నారు. సో వాళ్ళు ఓన్గా రియల్ ఎస్టేట్ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చాలామంది ఉన్నారు. మ్యాక్సిమం ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్ మొత్తం GKA real estate తరఫున పనిచేసిన వ్యక్తులే. 100 మందిలో 100 మంది యూట్యూబ్ ఛానల్ ఉంటే 70 మంది యూట్యూబ్ ఛానల్ వ్యక్తులు GKA real estate తరఫున పనిచేసిన వ్యక్తులే. ఇది 100% వాస్తవం. 70 మంది వాళ్ళు ఇప్పుడు ఓన్గా చేసుకుంటున్నారు. ఓకే, సంతోషమే. నా కింద పనిచేసిన వ్యక్తులు ఈరోజు బాగుపడ్డారంటే 100% నాకు సంతోషమే, నేను కాదనట్లేదు. సో కొన్ని వేకెన్సీ ఖాళీగా ఉన్నవి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే GKA real estate తరఫున పనిచేయడానికి అర్హులైతే మీరు 100% పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా, ప్రాపర్టీస్ అమ్మాలన్నా, GK real estate company ఎంప్లాయీస్ కానీ, డీలర్లు కానీ, సబ్ డీలర్లు కానీ, రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ కానీ, ఏజెంట్స్ కానీ, దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. So అలాగనే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు సపోర్ట్గా ఉంటుంది. Please subscribe. మీరు ఏజెన్సీ చేరాలన్నా, కంపెనీ ఎంప్లాయీస్ చేరాలన్నా, డీలర్లు, సబ్ డీలర్లు, real estate brokers, real estate agents, land owners ఎవరైనా కానీ ఈ ప్రాపర్టీ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేస్తే, ఓ ఇతను కంపెనీ ఎంప్లాయీగా, డీలర్లుగా, సబ్ డీలర్లుగా, రియల్ ఎస్టేట్ బ్రోకరా లేదా రియల్ ఎస్టేట్ ఏజెన్సీగా చేస్తాడు అని నాకు ఒక ఐడియాకి వస్తుంది. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you.